ప్రపంచంలో చీకటంతా ఏకమైన ఒక దీపం వెలుగును దాచలేదు కదా. లక్ష్య సాధనకు పట్టుదల తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు.
నిన్ను చూసి భయపడేవాడు నీ వెనక నిన్ను ద్వేషించకుండా ఉండలేడు. ఆపద వచ్చినప్పుడు ధైర్యంగా ఉండగలిగితే దాన్నుంచి సగం బయటపడినట్టే. నిన్ను పొగిడే వాళ్ళు నీ చుట్టూ ఉంటే నువ్వు గెలిచినట్టు కాదు, తిట్టే వాళ్ళు నీ పక్కనున్నంత మాత్రాన నువ్వు ఓడినట్టు కాదు. క్షమించేవాడు మనిషి, క్షమించమని అడిగేవాడు ఉత్తముడు. ప్రేమ అనేది కళ్లతో కాదు మనసుతో కనిపిస్తుంది. కాబట్టే రెక్కలున్న మన్మథుడిని అంధుడిగా చిత్రీకరిస్తారు. ఖాళీ జేబులు నేర్పే పాఠం జీవితంలో ఏ గురువు నేర్పలేడు. నువ్వు పొరపాటున ఒక తప్పు చేస్తే నిందించడానికి అందరూ ముందుంటారు, కానీ ఆ పొరపాటును సరిదిద్దడానికి ఎవరూ ముందుకు రా. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంతవరకు సంభాషణల్లో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి, నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. అందరితో కలిసి చెడు దారిలో వెళ్లే బదులు ఒంటరిగా మంచి దారిలో వెళ్లడం మేలు. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. విచారంగా ఉండేవారు తమ దగ్గర లేనివాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే డొట్ కాని మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. గౌతమ బుద్ధుడి బోధనలు మన జీవితాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. నా ఛానల్ లైక్ చేసి సబ్‌స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మరియు ధన్యవాదాలు.